రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు డేట్ ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు వరంగల్, ఖమ్మం, మహబూబాబాద్, కేసముద్రం మిర్చి ధరలు ఈ విధంగా ఉన్నాయి. ముందుగా మనకు వరంగల్ వచ్చేసి మిర్చి ధర ఈరోజు తేజ మిర్చి వచ్చేసి పదమూడు వేల ఆరు వందల రూపాయలు జెండపాట మనకు వరంగల్ అవ్వడం జరిగింది. నిన్నటి రే రేటే ఈరోజు కూడా జెండపాట వరంగల్లో వేయడము జరిగింది. అదేవిధంగా మనం ఖమ్మాన్ని చూసినట్లయితే ఈరోజు జెండపాట పద్నాలుగు వేల రూపాయలు ఖమ్మం జెండపాట అవ్వడం జరిగింది. ఈరోజు నిన్నటి రేటే ఈరోజు కూడా ఖమ్మంలో జెండపాట అవ్వడం జరిగింది. ఇక మహబూబాబాద్ ఈరోజు అత్యధికంగా మనకు వచ్చేసి పదమూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు మహబూబాబాద్లో వేయడం జరిగింది ఈరోజు తేజ. ఇక కేసముద్రం మార్కెట్ ఈరోజు చూసుకున్నట్లయితే మనకు పదమూడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు, నిన్న కంటే పది రూపాయలు ఎక్కువగా ఈరోజు కేసముద్రము అవడం జరిగింది. ఓవరాల్గా మనం మిర్చి మార్కెట్ని చూసుకున్నట్లయితే మిర్చి మార్కెట్ ఓవరాల్గా స్లోగానే ఉందని చెప్పాలి. కేసముద్రం కానీ మహబూబాబాద్ కానీ మనకు వరంగల్, ఖమ్మం మార్కెట్తో పాటు గుంటూరు మార్కెట్ కూడా ఈరోజు చాలా స్లో అవ్వడం జరిగింది. అన్ని రకాలు కూడా ఈ మిర్చి అనేది తక్కువ రేటు పలకడం జరిగింది. ముఖ్యంగా మనకు తేజ రకాలైతే రోజు రోజుకు ధర అనేది తగ్గడము జరుగుతుంది. ఇది ఈరోజు మిర్చి యొక్క పరిస్థితి. ఎవరైతే మన ఛానల్ని చూ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you.